ఐదు పన్నెండు ఇరవై నాలుగు అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు. మిరపకాయలు కేజీ పదహైదు, అర్ధ కేజీ పది రూపాయలు. బీనీస్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. చిక్కుడు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చోలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. టమాటా ఎట్లా రామాజీ?
నా కేజీ నలభై, దడం తొంభై.
కేజీ నలభై, దడం తొంభై. టమాటాలు మంచి టమాటాలు, నంబర్ వన్. బషా ముల్లంగి ఎట్లా? ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యారెట్ క్యారెట్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. క్యాప్సికమ్ క్యాప్సికమ్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. బీనీస్ అయిపోయింది. ఎర్రగడ్డలు ఎట్లా పెట్టినారు? నూరు రూపాయలు దడమా? నూట యాభై. కేజీ యాభై, దడం నూట యాభై ఎర్రగడ్డలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven.
రేట్లు పడసంగినా.